దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 119:50 వచనాన్ని ధ్యానిద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా దేవుని వాక్యము సజీవమైనదని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నా మాటలు ఏమాత్రము గతించవు అని అంటున్నాడు. భూమి ఆకాశములు గతించును గాని నా మాటలు ఎన్నడూను గతించవు అని సెలవిస్తూ ఉన్నాడు. యెహోషువతో దేవుడు అంటాడు, నువ్వు చక్కగా నడవాలంటే, నువ్వు బ్రతకాలి అంటే, నువ్వు జయ జీవితం కలిగి ఉండాలంటే, ఇశ్రాయేల్ని నువ్వు నడిపించాలి అంటే, నీ జీవితంలో విజయవంతమైన జీవితం జీవించాలి అంటే వాక్యమును అనుదినము నీవు ధ్యానించి దాన్ని బోధించుము అని యెహోషువతో దేవుడు సెలవిస్తాడు. దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. వాక్యము జీవము కలిగింది, వాక్యము జీవాన్ని అనుగ్రహిస్తుంది. దేవుని బిడ్డలారా, వాక్యము మన జీవితంలోనికి వెలుగును తీసుకొస్తుంది. వాక్యము చదివినప్పుడు మనం బ్రతుకుతాం, వాక్యము బ్రతికిస్తుంది. అంతేకాకుండా మన బాధలో ఆ వాక్యము నెమ్మది కలుగజేస్తుంది. నెమ్మది కేవలము వాక్యం ద్వారానే కలుగుతుంది. కాబట్టి అనుదినము అనుదినము వాక్యము చదివి దీవింపబడతాం. అటు దీవెన ఆశీర్వాదం దేవుడు అందరికిచ్చునుగాక. ఆమేన్.